Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి TSRTCలో 3350 ఉద్యోగాల భర్తీకి పోస్ట్ కమ్ కండక్టర్ డ్రైవర్ ఉద్యోగాల భర్తీకి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. సో గవర్నమెంట్ జాబ్ సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ క్లియర్గా మనం షార్ట్ అండ్ క్లియర్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. ఎందుకంటే వన్స్ మీరు నోటిఫికేషన్ వచ్చాక తడబడకుండా అండ్ ఆగం అవ్వకుండా కనీసం విద్యా అర్హతలు ఏం అడుగుతారు, ఎగ్జామ్ ఉంటుందా, మరి ఎటువంటి సర్టిఫికేట్ కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి తెలంగాణ TSRTC vacancy 2024 అని చాలా క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ 150 ఖాళీలు కలవు, విభాగాల వారీగా గమనిద్దామని చెప్పేసి అప్రెంటిస్ ఖాళీలు ఇవి. ఇక్కడ జస్ట్ అప్రెంటిస్కి మాత్రమే ఇచ్చారు. అయితే మెయిన్ 3000 వేకెన్సీస్ గురించి కూడా మీకు తెలియజేస్తాను. హైదరాబాద్ రీజన్లో 64, 66 పోస్టులు ఉన్నాయి. సికింద్రాబాద్లో 126, రంగారెడ్డి, నల్గొండ, సంగారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్లో 93, వరంగల్ 99, ఖమ్మంలో 53, ఆదిలాబాద్ 71, నిజామాబాద్, కరీంనగర్, ఇలా ఆల్ డిస్ట్రిక్ట్లు ఇచ్చారు. ఆ త్వరలో రానున్న డైరెక్ట్ నోటిఫికేషన్ ఖాళీలు చూస్తే కనుక కండక్టర్ పోస్టులు మాత్రం 1000 వేకెన్సీ ఉన్నాయి. డ్రైవర్ పోస్టులు వచ్చేసి ఏకంగా 2000 పోస్టులు ఉన్నాయి. సూపర్వైజర్ పోస్టులు వచ్చేసి 200 పోస్టులు ఉన్నాయి. సో మొత్తానికి 3350 పోస్టులు ఉంటాయి. తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా, వయో పరిమితి అనేది అప్ టు ఏజ్ లిమిట్ ఉద్యోగులకు 10th class సర్టిఫికేట్తో పాటు ఉన్న తేదీని బట్టి వయో పరిమితిని పరిగణిస్తారు. కాబట్టి ఆయా 10th class minimum 18 నుంచి 44 వరకు ఏజ్ లిమిట్ పెట్టారండి. తర్వాత మరికొన్ని ఉద్యోగాలకు సంబంధించి సమాచారాలు కావచ్చు, TSRTCకి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అప్లై చేసుకోవడానికి మీకు ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని షార్ట్ అండ్ క్లియర్ కట్గా వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.